యోగా దినోత్సవాన్ని పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం వైఎస్పాలెం జెడ్పీ హైస్కూల్లో నిర్మించిన కార్యక్రమానికి కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు విచ్చేసి విద్యార్థులతో కలిసి యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా యోగా చేయడం వల్ల ఇటువంటి అనారోగ్యాలను దరిచేయకుండా ఉంటాయని ఆయన తెలిపారు. ఈ రోజుల్లో అనేక వ్యాధులను వస్తున్న తరుణంలో యోగా చేయడంతో వ్యాధులు ఏవీ దరిచేరవని ఆయన అన్నారు. కార్యక్రమంలో వైఎస్పాలెం సర్పంచ్ ముచ్చబామ్మ బాబులు, స్కూల్ హెచ్ఎం, టీచర్స్, విద్యార్థులు, గ్రామస్తులతో కలిసి యోగాలో పాల్గొన్నారు.
అలా డౌన్ వైపున బొటనవేలు వైపున మూసినటువంటి రంధ్రాన్ని తెరిచి గాలి బయటకు వదలాలి. అలాగా ట్వంటీ బొటనవేలు రంధ్రం. ఇప్పుడు మనం టోన్ పట్టుకున్నప్పుడు చేతులు రెండు స్ట్రైట్, నడుము స్ట్రైట్గా ఉండాలి, వెనక్కు ఉండాలి, బరువు అంతా వెనక్కు ఉండాలి.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మరి యోగా దినోత్సవ వేడుకలు, అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించబడుతున్నాయి. ప్రపంచ ప్రపంచం నలుమూలలా కూడా ఈ రోజున యోగా దినోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించబడుతున్నాయని సందర్భంగా తెలియపరుస్తున్నా. అయితే యావత్ ఆంధ్ర రాష్ట్రం, యావత్ భారతదేశం కానీ యావత్ ప్రపంచం అంతా ఒక ఎత్తు అయితే ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈనాడు గౌరవ ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారి యొక్క కోరిక మేరకు ఆయన స్వయంగా ఇక్కడికి విచ్చేయటం, మన ఆంధ్రప్రదేశ్లో యోగా కార్యక్రమంలో పాల్గొనటం ఇది చాలా చక్కటి సుపరిణామం అని సందర్భంగా తెలియపరుస్తున్నా. గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ లోకేష్ బాబు గారు కానీ ఈ నెలల పాటు కూడా, అంటే యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటో తారీఖున అయితే మన ఆంధ్ర రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు మే ఇరవై ఒకటి నుంచే దీని మీద ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఏదైనా ఒక కార్యక్రమం నిర్వహించామంటే అది తప్పనిసరిగా ఆ ఫలాలు ప్రజలకు అందాలన్నటువంటి ఒక పవిత్రమైన ఆశయంతో, ఒక పవిత్ర లక్ష్యంతో, ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెలల పాటు దీన్ని నిర్వహించడం జరిగిందని సందర్భంగా తెలియపరుస్తున్నా. విద్యార్థిని విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అదేవిధంగా ప్రజానీకం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి ఒక్కళ్ళు కూడా కమిట్మెంట్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారని సందర్భంగా నేను అందరికీ కూడా తెలియపరుస్తూ, నిజంగా చెబుతున్నటువంటి టీచింగ్ కనుక మనం వింటే చాలా నిజంగా యోగా కనుక రోజు ఒక పావు గంట ఇరవై నిమిషాలు కనుక మనం చేసినట్లయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేకుండా మన హెల్త్ని, మన ఆరోగ్యాన్ని, మన శారీరక ఫిట్నెస్ని మనం కాపాడుకోగలుగుతాం అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. ఒక్క మన ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది పైబడి ఈ రోజున యోగా కార్యక్రమంలో పాల్గొన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటున్నా. ఎర్రంశెట్టి పంచాయతీలో ముఖ్యంగా మరి మన ఎర్రంశెట్టి పంచాయతీలో మన సర్పంచ్ గారు నాగముచ్చుమాంబ బాబులు గారు ఒక కమిట్మెంట్తో మరి కార్యక్రమాన్ని నిర్వహించి ఎంతో చక్కగా విజయవంతంగా చేసినందుకు సర్పంచ్ గారికి, బాబులు గారికి కూడా, మన హెడ్ మాస్టర్ గారికి కానీ, డ్రిల్ మాస్టర్ కానీ, లేకపోతే గ్రామంలో ఉండే పెద్దలందరికీ కూడా, స్టూడెంట్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా హృదయపూర్వకమైన అభినందన తెలియపరుస్తూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నాను.